This is Prasad. So నేను రిలింక్విష్మెంట్ గురించి మాట్లాడితే కొంతమంది దాన్ని నెగిటివ్గా అర్థం చేసుకుంటున్నారు. ఇది డిఎస్సి ఎగ్జామ్స్ రాసే టైము లేదా రిలింక్విష్మెంట్ గురించి ప్రభుత్వం స్పందించట్లేదు, అనవసరంగా వాళ్ళు ఎందుకు హోప్స్ క్రియేట్ చేస్తున్నారని చెప్పేసి నాకు కూడా కొంతమంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు. కాల్ చేసి కూడా సార్ రిలింక్విష్మెంట్ గురించి వాళ్ళని మళ్ళీ లేని ఆశలు క్రియేట్ చేయకండి అది ఇది అన్నట్టు మాట్లాడుతున్నారు. సో ఇక్కడ నేను రిలింక్విష్మెంట్ గురించి మాట్లాడేది ఏంటంటే అది న్యాయపరమైన డిమాండ్. ప్రభుత్వం దాని గురించి ఖచ్చితంగా అసెంబ్లీలో మాట్లాడాలి, చర్చించాలి ప్రభుత్వం. అండ్ ఏదైతే ఇక్కడ వరకు కష్టపడి వచ్చి వన్ is to టూలో ఉండి జస్ట్ వన్ మార్క్ హాఫ్ మార్క్తో మిస్ చేసుకుంటే అక్కడ పోస్టులు లేవు, హండ్రెడ్ పర్సెంట్ ఫిల్ అయినాయి అనుకుంటే వన్ is to టూలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అడగరు. ఇక్కడ చాలా పోస్టులు మిగిలిపోతున్నాయి, మిగిలిపోయే సిచ్యువేషన్ ఉంది కాబట్టి వాటిని మిగలకుండా మిగతా వన్ is టూలో ఉన్న మెరిట్ క్యాండిడేట్స్తో న్యాయం చేయాలనే విషయం గురించే నేను మాట్లాడుతున్నాను. అండ్ ఈ విషయం కూడా ఇక్కడ డిఎస్సికి సీరియస్గా ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ దయచేసి దీన్ని వినకండి. మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత దాని దీని గురించి ఆలోచించండి. సో ఇప్పుడు మాత్రం టెన్షన్ తీసుకోండి. మిగతా వాళ్ళు ఎవరైతే మేము దీనికోసం వెయిట్ చేస్తున్నాం, దీనికోసం ఫైట్ చేస్తున్నాం అనుకునే వాళ్ళు మాత్రం నేను చెప్పే ఈ చిన్న పని మాత్రం చేసి చేస్తే మనకు ఖచ్చితంగా రీలింక్విష్మెంట్కి కొంచెం ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అంటే ప్రభుత్వం అసలు ఇంటెన్షన్ ఏంటి, ఇస్తా అంటదా ఇవ్వ అంటదా అనేది క్లియర్ క్లియర్గా తెలిసిపోతుంది. ఎందుకంటే ఇస్తుంది అనుకుంటే ఇంకా ఎంతైనా వెయిట్ చేయొచ్చు, ఇవ్వదు అనుకుంటే మనము దానికి తగ్గట్టు తర్వాత ఇంకేదైనా ప్రిపరేషన్గా ఇంకొకటి ఇంకొకటి ఆలోచించుకోవచ్చు. కాబట్టి సో ఇప్పుడు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఈ మంత్లో మనకు అసెంబ్లీ సెషన్స్ స్టార్ట్ అవబోతున్నాయి. ఇక్కడ ప్రభుత్వం అనేది బయట ఎక్కడ మనం ఎన్నిసార్లు రోడ్ల మీద అడిగినా, ధర్నాలు చేసినా, వినతి పత్రాలు ఇచ్చినా దేనికి కూడా ప్రభుత్వము స్పందించాల్సిన అవసరం లేదు. అంటే వచ్చి ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారు, అది అది మీ మీ ప్రాబ్లం ఏంటి అని అడిగి, అంటే నైతికంగా అడిగి సొల్యూషన్ మనకు ఆన్సర్ చెప్తారు. బట్ ఖచ్చితంగా చెప్పాలి అనేది బయట ఎక్కడ ఉండదు. కానీ అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే ఒక క్వశ్చన్ అడిగాడంటే దానికి లిఖితపూర్వకంగా ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనము మన ఎమ్మెల్యేస్కి అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా అందరినీ కలిసి, సార్ మా సమస్య ఇది, దీని గురించి మీరు అసెంబ్లీలో మాట్లాడండి, దీని గురించి ఆ ప్రభుత్వం నుంచి మీరు అఫీషియల్గా ఒక రిటర్న్ ఆన్సర్ తీసుకోండి, అప్పుడు మాకు ఒక కన్ఫర్మేషన్, ఒక క్లారిటీ వస్తుంది, రి రిలింక్విష్మెంట్ సెకండ్ లిస్ట్ అనేది ఉంటుందా ఉండదా అనే దాని మీద. సో ఇప్పుడు రిలింక్విష్మెంట్ అనేది ఆల్మోస్ట్ పూర్తయిపోయింది. రిలింక్విష్మెంట్ అనే మాట కాకుండా సెకండ్ లిస్ట్ అనే మాట మనకి ఇప్పుడు కుదర రావాలి. ఎందుకంటే ఇప్పుడు వన్ is to వన్లో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ వాళ్ళు ఎవరు కూడా ఒక పోస్ట్ కన్నా ఎక్కువ తీసుకోలేరు. సో వాళ్ళకు కూడా ఏంటంటే వాళ్ళు ఇన్ని రోజులు ఆలోచించింది ఏంటంటే ఒకవేళ ఈ జిగ్జాగ్ వల్ల ఆలస్యం అవుతుంది, ఇన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేసాము, ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతోనే సో వాళ్ళు ఇన్ని రోజులు వేరే రకంగా ఉన్నారు. బట్ ఇప్పుడు మాత్రం ఫైనల్గా వాళ్ళు పోస్టింగ్ తీసుకొని వెళ్ళిపోయారు కాబట్టి సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం అందరం టీచర్స్ కాబట్టి సొసైటీలో ఉన్న సమస్యల గురించి మనం మాట్లాడాల్సిన మనము మన చుట్టూ మన మిత్రుల సమస్యలే మనం పట్టించుకోకపోతే బాగుంటుంది. కాబట్టి సో వాళ్ళకు ఇవ్వడం అనేది న్యాయపరమైన డిమాండ్. సో నేను మొదటి నుంచి కూడా మాట్లాడుతున్నాను, నేను ఈరోజు వన్ is to వన్లో ఉన్నాను, వన్ is to టూలో ఉంటే పరిస్థితి ఇంకొకలాగా ఉండేది. నేను ఇప్పుడు ఇక్కడున్నా కానీ నేను ఆ పెయిన్ అర్థం చేసుకొని దాని గురించి మాట్లాడుతున్నాను. అందుకే కాబట్టి దయచేసి సో మనందరము ఎవరైతే ఇన్ని రోజులు వన్ is to one కోసం పోరాడిన వాళ్ళైనా సరే, వన్ is to two కోసం పోరాడిన వాళ్ళైనా సరే, జస్ట్ ఒక రిప్రజెంటేషన్ లెటర్ తీసుకెళ్ళి మన నియర్ బై ఉన్న ఎమ్మెల్యేకి ఇచ్చి, సార్ మా సమస్య గురించి అసెంబ్లీలో మీరు ప్రస్తావించండి, ప్రభుత్వం నుంచి ఒక రిటర్న్ ఆన్సర్ తీసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం అసెంబ్లీలో చెప్పితే అది ఫైనల్ అవుతుంది కాబట్టి. సో అక్కడ అక్కడ దీని గురించి ఆలోచిస్తామని ఒక వర్డ్ వచ్చినా మళ్ళీ మనకు ఒక హోప్ ఉంటుంది. అట్లా కాకుండా లేదు మేము కొత్త నోటిఫికేషన్ ఇస్తామని, లేకపోతే ఇంకొకట ఇంకొకట ఏం చెప్తారనేది మనం అక్కడ మనము క్లియర్ ఆన్సర్ తీసుకుంటే మనకు సొల్యూషన్ దొరుకుతుంది. అక్కడ తప్ప అక్కడ అక్కడ మనకు సొల్యూషన్ దొరకకపోతే ఇంకెక్కడ దొరకదు. ఎందుకంటే అన్ని సమస్యల గురించి మాట్లాడే వేదికే అసెంబ్లీ. కాబట్టి మనకు ఏదైతే రిక్వైర్మెంట్స్ మనం ఏవైతే డిమాండ్ చేస్తున్నామో వాటన్నింటినీ అసెంబ్లీలో చర్చకు వచ్చే విధంగా మనము మన ఎమ్మెల్యేస్కి కలిసి లేదా ప్రజాప్రతినిధులకు ఏదో రకంగా మన సమస్య అసెంబ్లీలో చర్చకు వచ్చే విధంగా, ఎందుకంటే ప్రభుత్వం కూడా వాళ్ళు ఏవే పాయింట్స్ మీద డిస్కస్ చేయాలి అనే దాని గురించి వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు. ఆ టైంలో మనం మన ఎమ్మెల్యేస్కి అధికార పక్షం వాళ్ళకి చెప్పినా ప్రతిపక్షం చెప్పినా ఎవరు చెప్పినా points to be discussed in the assembly అని కొన్ని ఉంటాయి కాబట్టి వాటిని వాటిలో ఇది చేర్చితే మనకు ఖచ్చితంగా మనకు అక్కడ సొల్యూషన్ దొరకడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి దయచేసి ఎవరైతే ఇప్పటి వరకు వన్ is one కోసం, ఎందుకంటే అందరికీ ఎలా అప్రోచ్ అవ్వాలనే విషయం తెలియదు, ఎవరిని ఎక్కడ కలుస్తారనే లింక్స్ సోర్సెస్ అందరికీ ఉండవు కాబట్టి సోర్స్ ఉన్న వన్ is one ఇప్పటివరకు ఈ దీంట్లో యాక్టివ్గా ఉన్న క్యాండిడేట్స్ అయినా సరే, వన్ is టూలో యాక్టివ్గా ఉన్న క్యాండిడేట్స్ అయినా సరే, అట్లీస్ట్ మీరు వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే వీళ్ళకు ఇన్ఫర్మేషన్ అని ఇవ్వండి, ఇక్కడ వెళ్ళండి, ఇలా ఇలా వెళ్ళండి, వీళ్ళ త్రూ వెళ్తే పిఏ ఎమ్మెల్యే పిఏని కలవచ్చు, వాళ్ళ ద్వారా మీరు లెటర్ ఇవ్వచ్చు అని ఇన్ఫర్మేషన్ అయినా సరే గ్రూప్స్లో షేర్ చేయడానికి ప్రయత్నించండి. మీ local M S M L A S M L S P S సంబంధించినటువంటి డీటెయిల్స్ కానీ ఫోన్ నెంబర్స్ కానీ ఇస్తే వెళ్ళే పరిస్థితి, ఇప్పుడు డిఎస్సి అందరు వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉంటే వెళ్ళగలిగే వాళ్ళైనా ఒక లెటర్ అయినా ప్రిపేర్ చేసి అందరికీ కామన్గా డిస్టిక్ అన్ని అంద అందరు ఎమ్మెల్యేస్ని దృష్టిలో పెట్టుకొని ఒక లెటరు ప్రిపేర్ చేసి గ్రూప్స్లో సర్క్యులేట్ చేసి వాటికి అక్కడ ఏదైతే బ్లాంక్ ఎమ్మెల్యే నేమ్స్ దగ్గర బ్లాంక్ పెట్టి వాళ్ళకు ఇచ్చే విధంగా ఒక లెటర్ ఫార్మేట్ని ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసి వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నిస్తే అసెంబ్లీలో దీని గురించి చర్చిస్తే మనకు ఫైనల్ ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి ఎందుకంటే ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేసి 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 ఫైనల్గా అది నెగిటివ్ రిజల్ట్ వస్తే ఈ వెయిట్ చేసిన కాలానికి ఇన్నిసార్లు మన ఎక్స్పెక్టేషన్స్కి వెయిట్ చేసిన కాలం సమయం వృధా అవుతుంది. కాబట్టి ఇస్తా అంటే ఇంకొద్ది రోజులు వెయిట్ చేయొచ్చు, ఎవరు అని చెప్తే కొద్ది రోజులు బాధపడైనా సరే మన ప్రిపరేషన్ని, మన మైండ్ సెట్ని ఇంకొక దాని మీద, మన మన బలాల్ని, మానసిక బలాల్ని ఇంకొక దాని మీద ఫోకస్ చేయడానికి ఉంటుంది. లేదు ఇది ఇస్తాం ఇస్తామని ఆశ చూపించి ఇంకా కంటిన్యూస్గా ఇలాగ ప్రొలాంగ్ చేసి ఈ వెయిట్ చేసిన కాలం వృధా అవుతుంది, ఫైనల్గా వెయిట్ చేసినందుకు రిజల్ట్ కూడా పాజిటివ్గా రాకపోతే రెండు రకాల ఇబ్బంది పడతాం. కాబట్టి సో అసెంబ్లీ మాట్లాడితే మనకు అదే మేజర్ అష్యూరెన్స్ అవుతుంది. కాబట్టి సో అసెంబ్లీలో మన అంశం మీద చర్చకు వచ్చే విధంగా మన లోకల్ ఎమ్మెల్యేస్ కానీ, ఇంకా ఇతరత్ర ఎంపీ మన మంత్రుల దగ్గరికి వెళ్ళి కానీ, సో ఈ టైంలో ఈ టూ త్రీ డేస్లో ఇస్తేనే బెటర్ అనేది సో నేను భావిస్తున్నాను. దయచేసి అంటే సీరియస్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మాత్రము దీంట్లో ఇన్వాల్వ్ అవ్వకండి. ఎందుకంటే మనకు లైఫ్లో ఆల్రెడీ ఒక పోస్ట్ వచ్చిన వాళ్ళు ఇంకో పోస్ట్ కోసము సీరియస్గా చదువుతున్నారు. మనం ఒక పోస్ట్లో వస్తుందా రాదా అనే కన్ఫర్మేషన్ లేదు ఇప్పటికీ. మనం దాని గురించి ఆలోచిస్తుంటే ఇంకో పోస్టుకి చదవలేకపోతాం. కాబట్టి నేను అదే మొన్నటి వరకు చెప్పాను. బట్ దాన్ని కూడా కొంతమంది నెగిటివ్గా తీసుకున్నారు. సరే, ఎలా తీసుకున్నా సరే నేను నా మనసుకు నచ్చినట్టు నేను చేస్తున్నాను, దాని ప్రకారమే చెప్తున్నాను. కాబట్టి ఎవరేమనుకున్నా దీంట్లో నాకు నెగిటివ్గా మాట్లాడినా పర్లేదు, నేను దాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి మీరు ఏమైనా మాట్లాడుకోండి, నేను మాత్రం నేను చేయాలనుకున్న చేస్తాను, నేను చెప్పాలనుకున్న విషయాన్ని చెప్తున్నాను. కాబట్టి ఎందుకంటే నా వల్ల కొద్ది మందికి మంచి జరిగినా బాగుంటుంది అనే ఫీలింగ్ నాకు ఉంటుంది. అండ్ నేను ఇప్పటివరకు రెండు మాటలు మాట్లాడేది, ప్రతిసారి ఒకటే మాట మీద ఉన్న అదే మాట ప్రకారం నేను నా వల్ల అయినంత వరకు నేను మాట్లాడుతూనే ఉంటాను, చెప్తూనే ఉంటాను, ఎలా ఏం చేయాలి ఏం చేయాలి ఎలా ముందుకు వెళ్ళాలని చెప్తుంటాను. కాబట్టి ఇలా ఇప్పుడు ఈ టైంలో మనము రెస్పాండ్ అయ్యి మనం వాళ్ళకు మన ఇన్ఫర్మేషన్ మన ప్రాబ్లమ్ని వాళ్ళకు చెప్తే వాళ్ళు అక్కడ ఈ పాయింట్ని డిస్కస్ చేసుకుంటే మనకు సొల్యూషన్ దొరకడానికి అవకాశాలు అవుతున్నాయి. సో ఇది ఫైనల్ స్టెప్. దీని తర్వాత మనం ఇంతకన్నా లాంగ్ అంటే మేజర్గా ప్రభుత్వానికి మన ప్రాబ్లం తెలిసే విధంగా ఇంకో రకంగా చేయలేము. అసెంబ్లీలో ప్రతిపక్షాల ప్రశ్నలు అడిగినా సరే, మన అధికార పక్షం ఎమ్మెల్యేలు అడిగినా సరే ప్రభుత్వం దాని మీద ఖచ్చితంగా స్పందించాల్సి ఉంటుంది. సో ఆ విధంగా ప్రభుత్వం స్పందించే విధంగా మనం ముందుగా ఎమ్మెల్యేకి మన బాధ రిప్రజెంటేషన్ రూపంలో ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా దీని గురించి మాట్లాడతారు. కాబట్టి సో దయచేసి నేను చెప్పిన విధంగా చేయడానికి ప్రయత్నించండి. చూద్దాం, భవిష్యత్తులో అంతా మంచి జరగాలని ఆశిద్దాం. All the best.